హలో అండి, most welcome to my YouTube channel Kv Collections. Thank you so much అండి. Space silk sarees almost all sold out. Only ఇక్కడ ఉన్న ఒక 5 చీరలు మాత్రమే అవైలబిలిటీ అయితే ఉన్నాయి. చాలామంది ఇంకా రిక్వెస్టింగ్గా కలర్స్ పిక్స్ పెట్టండి మేడం, ఇంకా ఏమున్నాయి లింక్ షేర్ చేయండి అని సో మెనీ మెసేజెస్. సో మీ అందరి ప్రశ్నలకు చెక్ పెట్టడం కోసం ఉన్న శారీస్ అన్నీ చక్కగా మీకు ఇలా డిస్ప్లే అయితే చేసి మరి నేను వీడియో అయితే చేసి చూపిస్తున్నాను. అండ్ ఈ 5 శారీస్ కూడా మీకు బ్లౌజెస్ పేరప్ చేశాను మేడం. చాలామంది ఉన్న బ్లౌజెస్ అన్నీ కూడా చక్కగా పేరప్ చేసుకొని తీసుకున్నారు శారీస్కి. ఉన్న వాటికి కూడా నేను సెట్ చేసేసాను. ఒకవేళ మీకు కావాలి అంటేనే తీసుకోండి, బ్లౌజ్ అక్కర్లేదు అనుకుంటే శారీ ఒకటి కూడా ఇస్తాను మేడం. శారీ వచ్చేసి 5.5, 6, 6.5 ఈ మీటర్లలో అయితే ఉంటుంది. మీరు 6.5 వస్తే ఇష్టమైతే సెల్ఫ్లో కూడా చక్కగా బ్లౌజ్ అయితే పేరప్ చేసుకోవచ్చు. లేదు మ్యాక్సిమం స్పేస్ సిల్క్కి మన వాళ్ళందరూ కాంట్రాస్ట్లోనే బ్లౌజెస్ పేరప్ చేసుకున్నారు కాబట్టి మీరు కూడా అలానే చేసుకోండి. ఒకవేళ లేదు మాకు ఇంట్లో ఉన్న శారీకి ఆ బ్లౌజ్కి శారీ మ్యాచ్ అవుతుంది అనుకుంటే, బ్లౌజ్ అక్కర్లేదు అనుకుంటే శారీ ఒకటి ఇవ్వగలుగుతాను మేడం. చూడండి, చాలా బాగుంది మేడం. కలర్ అయితే మంచి లైట్ షేడు, మెహందీ గ్రీన్ కలర్లో లైట్ కలర్ వస్తుంది అనమాట. పెసర గ్రీన్ అంటాం కదా, పెసర గ్రీన్ కలర్ 2 షైనింగ్ అయితే ఉంది శారీ. శారీ ప్రైస్ వచ్చేసి 899 మేడం. మీకు బ్లౌజ్తో కావాలి అంటే 500 అడిషనల్, అంటే 899 శారీ ప్రైస్, 500 అనేది మీకు బ్లౌజ్ ప్రైస్. ఈ రెండు కూడా మీరు టోటల్ చేసేసి నాకు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. అండ్ వన్ మోర్ అండి, ఎంత బాగుందో చూసారా కలర్ కాంబినేషన్. అసలు ఒక కలర్ బాగుంది, ఒక కలర్ బాగాలేదనడానికి లేదు మేడం. చాలా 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 బాగుంది. ఇది వచ్చేసి మీకు మెజంతా పింక్ అండి. మెజంతా పింక్ మనం ఏమంటాం, చంద్రకాంత కలర్ అనొచ్చు, మెజంతా పింక్ అనొచ్చు, లేదంటే బచ్చల పండు కలర్ అని కూడా అనొచ్చు మేడం. అసలు ఎంత షైనింగ్ ఉందో, ఎంత బాగుందో కాంట్రాస్ట్లో చాలా చాలా బాగుంది మేడం. మీకు బ్లౌజ్ ఏదైనా పేరప్ చేసుకుంటాను అంటే కాంట్రాస్ట్లో చాలా బాగుంటుంది. సో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇంకా మీకు వీడియోలో కన్నా కూడా కలర్ బయట మాత్రం చాలా బాగుంది మేడం. షైనింగ్ మీకు స్పేస్ సిల్క్ బయటనే బాగుంటుంది, కలర్ అనేది బయటనే బాగా అర్థమవుతుంది వీటిలో కన్నా. వీడియోలో ఫోటోలో అసలు క్లారిటీ ఉండదు మేడం. బట్ నేను బయట నుంచి చూస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. అండ్ వన్ మోర్, ఇంకా ఈ సారీకి ఉన్న క్రేజ్ అయితే ఇంకా వేరే సారీకి అయితే లేదని చెప్తాను మేడం. మీ దగ్గర దగ్గర అన్ని స్పేస్ సిల్క్లోకి వెళ్ళా దగ్గర దగ్గర ఒక 15 నుంచి 20 మెంబర్స్ అడిగిన కలర్ అండి ఇది. మంచి నెమలిపించం కలర్, 2 షేడ్లో వస్తుంది. ఇది నేను ఆల్రెడీ వేర్ చేశాను. దీనికైతే ఇలా మీకు బ్లౌజ్ పేరప్ చేశాను మేడం. మీకు బ్లౌజ్ అయితే మంచి కల్నేత షేడ్లో ఉంది, చాలా బాగుంది. అండ్ వైట్కి మీరు చక్కగా బ్లాక్ అయినా పేరప్ చేసుకోండి మేడం. లేదు మాకు బ్లాక్ బాగాలేదు అనుకుంటే ఇలా బ్లూ అయినా పేరప్ చేసుకోండి, మీ ఇష్టం, ఓకేనా. అండ్ వన్ మోర్ అండి, లాస్ట్ అండ్ ఫైనల్ కలర్. దీనికైతే వెల్వెట్ బ్లౌజ్ పేరప్ చేశాను, కావాలంటే తీసుకోండి, లేదంటే మీ ఇష్టం. ఉన్న కలర్స్ అయితే క్లియర్గా చూసేయండి, కావాలన్న శారీ హ్యాపీగా బై చేసేసేయండి, ఓకేనా. నచ్చితే వాట్సాప్లో పిన్ చేయండి మేడం, స్క్రీన్ షాట్ తీయండి, నాకు టైటిల్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్లో పిన్ చేయండి, ఓకేనా. లిమిటెడ్ స్టాక్, ఇవి మాత్రం మిస్ చేసుకోవద్దు. Thank you.